సామాన్యులకు దీపావళి బహుమతి. నమస్తే, welcome to Plus TV. నేను మీ అలంకృత. సామాన్యుడి కల నిజం కాబోతుంది. ఒకప్పుడు పెద్దోడికే కానీ ఇప్పుడు సామాన్య వ్యక్తికి కూడా అందుబాటులో. నిన్నటిదాకా గుదిబండలా తయారైన పన్ను ఇప్పుడు మినహాయింపుకు నోచుకుంది. ఇది రాజకీయమనాలో లేదా నిజంగా సామాన్యుని మీద ప్రేమ అనుకోవాలో కానీ భారతదేశంలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలకు మాత్రం ఒక శుభవార్తనే చెప్పాలి. అదే ఈ GST తగ్గింపులు. గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ భారతదేశంలో 2017లో ప్రవేశపెట్టిన ఒక సమగ్ర పరోక్ష పన్ను విధానం. ఇది వివిధ పన్నులను ఒకే విధానంలో ఒకటిగా చేసే విధానం. నువ్వు ఏ వస్తువు కొన్నా దానికి పన్ను కట్టాల్సిందే. చివరికి టిష్యూ పేపర్ కొనాలన్నా GST pay చేయనిదే వస్తువు బయటికి రాదు. కానీ 2025 సెప్టెంబర్ 3, 4 తేదీలలో జరిగిన 56వ GST council సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలో తీసుకున్న నిర్ణయాలు సామాన్యులకు భారీ ఊరట కలిగించాయి. ఈ సమావేశంలో GST స్లాబ్ల సంఖ్యను తగ్గించడం, రోజువారీ వస్తువులపై పన్ను రేట్లను తగ్గించడం వంటి సంచలనాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రస్తుతం GSTలో 5%, 12%, 18% మరియు 28% అనే 4 ప్రధాన స్లాబ్లు ఉన్నాయి. అలాగే కొన్ని వస్తువులపై 0%, 0.25% మరియు 3% వంటి ప్రత్యేక రేట్లు కూడా ఉన్నాయి. కానీ 56వ GST council సమావేశంలో 12% మరియు 28% స్లాబ్లను పూర్తిగా తొలగించింది కేంద్రం. కేవలం 5% మరియు 18% అనే రెండు స్లాబ్లను మాత్రమే కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ GST తగ్గింపు సామాన్యుల జీవన వ్యయాన్ని తగ్గించి వినియోగాన్ని పెంచడానికి ఉపయోగపడతాయని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. మనం రోజు ఉపయోగించే వస్తువులు పాలు, పన్నీరు, రొట్టెలు, రోటీ, చపాతీ, పరోటా, గోధుమ పిండి, నెయ్యి, వెన్న, నమ్కిన్, భుజియా, సాస్లు, instant noodles, coffee, chocolates, corn flakes వంటి ఆహార పదార్థాలపై GST 12% లేదా 18% నుంచి 5%కి తగ్గింది. కొన్ని వస్తువులు అంటే ఎగ్జాంపుల్కి UHT పాలు, పన్నీరు పూర్తిగా GST నుంచి మినహాయించబడ్డాయి. అలాగే hair oil, toilet soap, shampoo, tooth brush, tooth paste వంటి వస్తువులపై GST 12% లేదా 18% నుంచి 5%కి తగ్గింది. ఇక వాహనాల విషయానికి వస్తే చిన్న పెట్రోల్ 1200 cc కంటే తక్కువ, డీజిల్ 1500 cc కంటే ఎక్కువ, కార్లు, హైబ్రిడ్ కార్లు 350 cc వరకు బైకులు, ట్రైసైకిల్స్, మినీ లారీలపై GST 28% నుంచి 18%కి తగ్గింది. ఇది సామాన్య మానవునికి భారీ ఊరటనే చెప్పాలి. ఎందుకంటే కారు అనేది సామాన్యుడి కల. ఆ కలను సహకారం చేస్తూ తీసుకున్న నిర్ణయం చాలా హర్షణీయదాయకమైనది. ఇకపోతే ఎలక్ట్రానిక్స్ మరియు గృహోపకరణాల విషయానికి వస్తే ఎయిర్ కండిషనర్లు, టెలివిజన్లు 32 ఇంచెస్ పైన, డిష్ వాషర్లు, చిన్న వాషింగ్ మిషన్లపై GST 28% నుంచి 18%కి తగ్గించిన కేంద్రం.
వ్యవసాయం, హార్టికల్చర్, ఫారెస్ట్రీ మెషిన్లపై GST 12% నుంచి 5%కి తగ్గింది. హోటల్ రూమ్లలో ఒక రోజు ఉండాలంటే 3,000 నుంచి 7,500, అంతకన్నా ఎక్కువే పే చేయాల్సి వచ్చేది. దానికి GST 12% చెల్లించాలి. కానీ ఈ కొత్త నిర్ణయంతో 5% చెల్లిస్తే సరిపోతుంది. ఇక సినిమా టికెట్ల విషయానికి వస్తే 100 లోపు టికెట్లపై GST 12% నుంచి 5%కి తగ్గింది. కానీ 100 పైన టికెట్లపై 18% GST కొనసాగుతుంది. ఈ సమావేశంలో అత్యంత ముఖ్యమైన నిర్ణయం హెల్త్ మరియు లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియంలపై GSTని పూర్తిగా రద్దు చేయడం. దీనివల్ల మధ్యతరగతి కుటుంబాలకి బీమా ప్రీమియంల భారం తగ్గి ఆర్థిక భద్రత పెరుగుతుంది. అలాగే క్యాన్సర్, దీర్ఘకాలిక వ్యాధుల చికిత్సకు ఉపయోగపడే 33 రకాల జీవన రక్షణ ఔషధాలపై GST 12% నుంచి 0%కి, మరికొన్ని ఔషధాలపై 12% నుంచి 5%కి తగ్గించింది కేంద్రం. ఈ GST తగ్గింపు మరియు స్లాబ్ల సరళీకరణకు GST 2.0గా పరిగణిస్తున్నారు. ఏవైతే ఇందులో సామాన్యులకు ఊరట కలుగుతాయో, వ్యాపారాలకు సౌలభ్యం, వ్యవసాయం మరియు రైతులకు ప్రయోజనం, రాష్ట్రాలకు ఆదాయ ప్రభావం తగ్గి వినియోగం పెంచే విధంగా చేయడం. ఇకపోతే చిత్ర పరిశ్రమపై ప్రభావం పడే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో సినిమా టికెట్లపై GST తగ్గింపు కొంత పరిమిత ప్రభావాన్ని చూపుతుంది. 100 లోపు టికెట్లపై GST 12% నుంచి 5%కి తగ్గినప్పటికీ చాలా థియేటర్లకు, ముఖ్యంగా మల్టీప్లెక్స్లలో టికెట్ ధరలు 100 పైనే ఉంటాయి. దీనివల్ల గ్రామీణ ప్రాంతంలోని సింగిల్ స్క్రీన్ థియేటర్లకు మాత్రమే ఈ తగ్గింపు ప్రయోజనం చేకూర్చవచ్చు. ఈ GST 2.0 సంస్కరణలు భారతీయ ఆర్థిక వ్యవస్థలో ఒక కీలక మైలురాయిగా చెప్పుకోవచ్చు. రోజువారీ వస్తువులు, బీమా ఔషధాలు, వాహనాలు, హోటల్ రూమ్లు మరియు ఉపకరణాలపై GST తగ్గింపు సామాన్యులకు దీపావళి బహుమతిగా మారనుంది. ఈ మార్పుల వినియోగాన్ని పెంచడం, ఎంఎస్ఎంఈలలో బలోపేతం చేయడం మరియు ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. అయితే రాష్ట్రాల ఆదాయంపై ఈ తగ్గింపు యొక్క దీర్ఘకాలిక ప్రభావం గురించి ఇంకా చర్చ జరగాల్సి ఉంది. ఏది ఏమైనా ఈ GST తగ్గింపు సామాన్య ప్రజలకు ఆర్థిక ఊరటనిచ్చిందనే చెప్పాలి. భారత ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ఒక ముఖ్యమైన అడుగనే చెప్పాలి. చూడాలి, ఇది రాజకీయ స్టంటా లేక సామాన్యుడి లాభం చేకూర్చేలా అనేది వేచి చూడాలి. దీనిని రాజకీయం చేయకుండా ఉంటే బాగుంటుందని విశ్లేషకుల అభిప్రాయం. ఇది కేంద్రం తెచ్చిన కొత్త GST 2.0. So guys, చూస్తూనే ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం do subscribe our channel. Thank you. Like and share and comment.